నమస్కారం గురువుగారు.
ఆయుష్మతి భవ.
గురుగారు, మాకు లాస్ట్ వీడియోలో వచ్చేసి మూడో నెంబర్లో పుట్టిన వ్యక్తులు వారి యొక్క గుణగణాలు ఏంటి, వారి యొక్క లక్షణాలు ఏ విధంగా ఉంటాయి అనే వాటి గురించి అయితే మాకు తెలియచేశారు. అలాగే ఇప్పుడు వచ్చేసి ఏంటంటే నాలుగో నెంబర్లో పుట్టిన వ్యక్తులు ఎవరు, వారి యొక్క లక్షణాలు ఏంటి, వారి గుణగణాలు ఏంటి, మరి వారు ఏ విధంగా ఉంటారు అనే వాటి గురించి అయితే మాకు తెలియచేయండి గురువుగారు.
నాలుగో నెంబర్లో పుట్టిన వ్యక్తులు ఎవరు అంటే ఏ నెలలో అయినా సరే నాలుగో తేదీని కానీ, పదమూడో తేదీని కానీ, ఇరవై రెండో తేదీని కానీ, ముప్పై ఒకటో తేదీని కానీ పుట్టిన వాళ్ళు నాలుగో నెంబర్ జాతకులు. లేదా డెస్టినీ నెంబర్లో నాలుగో నెంబర్ వచ్చిన వాళ్ళు కూడా నాలుగో నెంబర్ జాతకం పనిచేస్తుంది. ఈ నాలుగో నెంబర్ లక్షణాలు ఉంటాయి. ఈ నాలుగో నెంబర్ వాళ్లకు ఉండే ఫస్ట్ లక్షణం వీళ్ళు పని రాక్షసులు. పని రాక్షసులు, పని చేసి చూపెడతారు. కష్టపడడంలో ముందుంటారు. కష్టపడడానికి అడుగు ముందుకేస్తారు. పది మంది చేసే పని వీళ్ళు ఒక్కళ్ళే చేస్తారు. సో ఈ కష్టపడే తత్వమే వీళ్ళని సూపర్ స్టార్స్ని చేస్తుంది. ఎందుకంటే నాలుగో నెంబరు రాహు గ్రహానికి సంబంధించిన నెంబరు. సో ఆయనంత పవర్ఫుల్, ఈ నాలుగో నెంబర్ అంత పవర్ఫుల్. ఈ నాలుగో నెంబర్లో పుట్టిన వాళ్ళు కూడా పట్టుదలకి, కష్టపడే తత్వానికి, జీవితంలో ఒళ్ళు వంచి పనిచేసే తత్వానికి ముందుంటారు. సో ఈ నాలుగో నెంబర్లో పుట్టిన వాళ్ళందరూ కూడా ఏ రంగంలో ఉన్నా సరే సూపర్ స్టార్స్గా ఉంటారు. అయితే వాళ్ళకి పేరు కలిసి రావాలి, పేరులో ఉన్న సంఖ్యాబలం కలిసి రావాలి. నాలుగో నెంబర్లో పుట్టిన వాళ్ళు చాలామంది ఉంటారు. కష్టపడే తత్వం ఉండి వాళ్ళు సక్సెస్ అవుతారంటే వాళ్ళు కష్టపడి ఒక సినిమా హీరో అవ్వచ్చు, కష్టపడి ఒక పెద్ద డాక్టర్ అవ్వచ్చు, కష్టపడి ఒక పెద్ద లీడర్ అవ్వచ్చు, కష్టపడి ఒక ముఠా కూలీ కూడా అవ్వచ్చు, ఏంటి, లేదా కష్టపడి ఒక ఆటో డ్రైవర్ అవ్వచ్చు, లేదా కష్టపడి ఒక కార్ క్యాబ్ డ్రైవర్ అవ్వచ్చు. పేరు బాగుంటే ఆ స్థాయిలో ఉంటారు, పేరు రాంగ్ నెంబర్ ఉంటే ఈ స్థాయిలో ఉంటారు. ఇది విషయం. ఈ నాలుగో నెంబర్లో పుట్టిన వాళ్ళందరూ కూడా నైంటీ నైన్ పర్సెంట్ సూపర్ స్టార్స్గా ఉంటారు. అంటే జీవితంలో అన్ని రకాలుగా అభివృద్ధి చెందిన వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్లను మనం అనలైజ్ చేస్తే ఎక్కువగా ఒకటో నెంబర్ వాళ్ళు, నాలుగో నెంబర్ వాళ్ళు మాత్రమే ఎక్కువగా ఉంటారు. నాలుగో నెంబర్లో పుట్టిన వాళ్ళు ఉదాహరణకు తీసుకుంటే సినిమా ఇండస్ట్రీకి తీసుకుంటే మెగాస్టార్ చిరంజీవి గారు ఆగస్టు ఇరవై రెండో తారీఖు, ఇరవై రెండు అంటే నాలుగు. సూపర్ స్టార్ కృష్ణ గారు మే ముప్పై ఒకటి ఆయన డేట్ ఆఫ్ బర్త్, ముప్పై ఒకటి అంటే నాలుగు.
దాసరి నారాయణరావు గారు మే నాలుగో తారీఖు, అంటే నాలుగో నెంబర్. అట్లాగే హీరో విక్టరీ వెంకటేష్ గారు డిసెంబర్ పదమూడు, నాలుగో నెంబర్. సో ఇలా నాలుగో నెంబర్లో పుట్టిన వాళ్ళందరూ కూడా సూపర్ స్టార్స్గా ఉంటారు. ఎందుకంటే వీళ్ళకి బ్లడ్లోనే బాగా కష్టపడి పనిచేసే తత్వము, పని రాక్షసుడిగా పేరు తెచ్చుకునే తత్వము వీళ్ళకు ఉంటుంది. ఒకటి, వీళ్ళకి రాత్రిపూట ఎనర్జీస్ బాగా ఎక్కువగా ఉంటాయి, పొగటిపూట ఎనర్జీస్ కొంచెం తక్కువగా ఉంటాయి. మీరు రాత్రిపూట సాయంత్రం ఎంత పనైనా చెప్పండి, రాత్రిపూట పన్నెండు ఒంటి గంట రెండు అయినా కూడా నేను అలసిపోయాననే మాట లేకుండా వాళ్ళు పనిచేస్తారు. కానీ అదే ఎనర్జీ పొద్దున పూట డే టైంలో చూపించలేరు. ఈ ఎనర్జీ డే పగలు కన్నా రాత్రిపూట ఎక్కువగా చూపిస్తారు. సో ఈ నాలుగో నెంబర్లో పుట్టిన వాళ్ళందరూ ఏమాత్రం జాతకంలో అదృష్టం తోడైనా, పేరులో ఉన్న అదృష్ట సంఖ్య తోడైనా వీళ్ళ సక్సెస్కి హద్దు అనేది ఉండదు. మీరు ఏ రంగంలో తీసుకున్నా సరే నాలుగో నెంబర్లో సూపర్ స్టార్స్ ఉన్నారు. ఒక పెద్ద పేరు మోసిన ప్రముఖ సర్జన్ని తీసుకోండి, ఒక పెద్ద డాక్టర్ గారు రోజుకి పదిహేను ఇరవై గుండెలు అట్లా అవలీలుగా బర్గర్ని కోసేసినట్టు కోసేసి అతికేసి పక్కన పడేసే పెద్ద పెద్ద సర్జన్స్. ఆయన చేయి తగిలిందంటే ఆపరేషన్ సక్సెస్, ఆయన చేయి పెట్టాడంటే రోగం మాయం అవుతుందనే సూపర్ స్టార్ పేరు ప్రఖ్యాతులు ఉన్న డాక్టర్లందరూ కూడా ఈ నెంబర్లోనే ఉంటారు. ప్రఖ్యాత సూపర్ స్టార్స్ అందరూ కూడా ఈ నెంబర్లోనే ఉంటారు. సో అందుకని ఈ నెంబర్లో పుట్టిన వాళ్ళు సూపర్ స్టార్స్. కానీ పేరు సపోర్ట్ చేయాలి. ఈ కష్టపడే తత్వం పేరు పేరులో ఉన్న సంఖ్యాబలం వాళ్ళ సక్సెస్ స్థాయిని నిర్ణయిస్తుంది.
ఓకే.
ఇప్పుడు విక్టరీ వెంకటేష్ గారు కూడా సూపర్ స్టారే, మెగాస్టార్ చిరంజీవి గారు కూడా సూపర్ స్టారే. కానీ ఇద్దరు రేంజ్ ఎంత తేడా ఉంది.
చాలా.
సో ఆ పేరులో ఉన్న నెంబర్ అనేది జాతకము అదృష్టం అనేది ఆ రేంజ్ నిర్ణయిస్తుంది. సక్సెస్ అందరూ అవుతారు. రోజుకి ఇరవై ట్రిప్పులు కొట్టే క్యాబ్ డ్రైవర్ కూడా సక్సెస్ఫుల్ డ్రైవరే.
అవును.
ఏంటి కష్టపడి రోజుకి పదిహేను వందలు రెండు వేలు సంపాదించే ఆటో డ్రైవర్ కూడా సూపర్ స్టారే కదా. కానీ వాళ్ళ సక్సెస్ రేంజ్ అనేది ఏ స్థాయిలో ఉంటుందనేది వాళ్ళ పేరులో ఉన్న సంఖ్యాబలం, పేరులో ఉన్న లక్కీ నెంబర్, వాళ్ళ జాతకం మీద ఆధారపడి ఉంటుంది. అందుకని ఈ నాలుగో నెంబర్లో పుట్టిన వాళ్ళందరూ కూడా ఒకసారి జాతక పరిశీలన చేయించుకోవాలి, పేరు ఎలా ఉందో చెక్ చేసుకోవాలి. మీరు నాలుగో నెంబర్లో పుట్టారా, మీరు సూపర్ స్టార్స్. మీ సక్సెస్కి ఎవరు అడ్డుపడుతున్నారంటే మీ పేరులో ఉన్న రాంగ్ నెంబరే. ఉదాహరణకి నాలుగో నెంబర్లో ఒక ఆయన పుట్టాడు, ఆయన పేరు కూడా బాగానే ఉంది, కానీ ఆ పేరుతో పిలవట్లేదు, అందరు నాని అని పిలుస్తున్నారు అనుకోండి, నాని అనేది బ్యాడ్ లక్ నెంబర్, బుజ్జి అనేది బ్యాడ్ లక్ నెంబర్.
ఏంటి ఇలా బ్యాడ్ లక్ నెంబర్తో పిలువబడితే అదృష్టం రోజు రోజుకి హరించుకుపోతుంది తప్ప వాళ్ళు లైఫ్లో సక్సెస్ అనేది ఎరగరు. సో ఈ నాలుగో నెంబర్లో పుట్టిన వాళ్ళందరూ కూడా చేసుకోవాల్సిన పరిహారం ఏంటంటే ఒకసారి జాతకం చూపించుకోవాలి, ఒకసారి పేరు ఎలా ఉందో చెక్ చేసుకోవాలి. తర్వాత వీళ్ళు జీవితంలో తీసుకోవాల్సిన అత్యంత ముఖ్యమైన విషయం ఏంటంటే దుర్వ్యసనాలకి దూరంగా ఉండాలి. వీళ్ళు కనుక ఏదన్నా సరే ఒక అలవాటు కింద మార్చుకుంటే అది వాళ్ళకి జీవితంలో వదలదు. ఒక ఆయన ఉన్నాడు, ఆయన పేరు బాగుంది, డేట్ ఆఫ్ బర్త్ బాగుంది, ఆయన మంచి కష్టపడే మనిషి, కానీ సరదాగా ఫ్రెండ్స్తో కూర్చొని సాయంత్రం పూట ఒక్క పెగ్గు తాగితే మంచిది అని, ఆరోగ్యానికి మంచిదని ఎవరో చెప్తే ఒక్క పెగ్గుతో మొదలుపెట్టి అట్లా మూడు నాలుగు ఐదుకి వెళ్ళిపోయి చివరికి ఒక తాగుబోతుగా జీవితంలో ముద్రపడి జీవితాన్ని పాడు చేసుకునే వాళ్ళ కింద వాళ్ళు మిగిలిపోతారు.
కంటిన్యూ.
అందుకని ఈ నాలుగో నెంబర్లో పుట్ట పుట్టిన వాళ్ళు తీసుకోవాల్సిన జాగ్రత్త ఏంటంటే లైఫ్లో ఎట్టి పరిస్థితుల్లో దుర్వ్యసనాల జోలికి పోకూడదు. ఒకవేళ ఏదన్నా మీరు సరదాగా చేసినా దాన్ని వ్యసనం కింద మార్చుకోకూడదు, అంటే దాన్ని కంటిన్యూ చేయకూడదు.
ఓకే.
ఈ జాగ్రత్త తీసుకుంటే మీరు జీవితంలో ఉన్నత స్థాయిని అధిరోహిస్తారు. అట్లాగే వీళ్ళు జీవితాంతం కూడా దుర్గామాత ఆరాధన చేయాలి. దుర్గా అమ్మవారిని కొలవడం వల్ల వీళ్ళు జీవితంలో అన్ని రకాలుగా అదృష్టము, జాతక దోషాలన్నీ నివారింపబడి మంచి జీవితాన్ని వాళ్ళు పొందగలుగుతారు.
ఓకే.
ఏంటి దుర్గే దుర్గే రక్షణ మంగళవారం నాడు దుర్గా అమ్మవారి ఆలయాన్ని సందర్శించడం, దుర్గా అమ్మవారి మంత్రాన్ని జపించుకోవడం, మంగళవారం నాడు రాహుకాలంలో దుర్గా అమ్మవారి గుళ్ళో దీపం పెట్టడం, నిమ్మకాయ దీపం పెట్టడం, నిమ్మకాయ దొప్పలో దీపం పెడతారు. ఇలాంటివి వాళ్ళు జాతకంలో తెలిసి తెలియకుండా ఉండే పొరపాట్లని, జాతకంలో ఉండే ఇబ్బందుల్ని తొలగించి వాళ్ళని జీవితంలో ఉన్నత స్థానానికి తీసుకెళ్తాయి. పొరపాటును కూడా వీళ్ళు దుర్గామాత, వీళ్ళు పొరపాటున కట్ పొరపాటున కూడా వీళ్ళు దుర్వ్యసనాల జోలికి పోకూడదు.
ఓకే.
ఏంటి ఈ జాగ్రత్త తీసుకోవాలి. దుర్గామాతను ఆరాధించాలి. కష్టపడి పనిచేసే తత్వం ఉంది. పేర్లో రాంగ్ నెంబర్ లేకుండా చేసుకుంటే వీళ్ళ సక్సెస్ వీళ్ళ కుటుంబంలోనే ఒక రిమార్కబుల్ సక్సెస్గా ఉంటుంది అని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు.
ఓకే గురుగారు, నాలుగో నెంబర్లో పుట్టిన వ్యక్తుల యొక్క గుణగణాలు ఏమిటి, వారి లక్షణాలు ఏంటి, మరి వారి జీవితంలో సక్సెస్ అవ్వాలి అనుకుంటే మరి ఏ దేవుణ్ణి ఆరాధించి ఎటువంటి పరిహారం చేసుకుంటే బాగుంటుంది అనే అంశం గురించి అయితే తెలియజేశారు. ధన్యవాదాలు గురు.
ఆయుష్మతి భవ.